నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రార్థించిన మనం అందరం కూడా కూర్చుందాం. దేవుని యొక్క ఉన్నతమైన కృప కలిగిన దయగలిగిన నామమున దేవుని సన్నిధానములో ప్రతి రాత్రి కూడా ఈ విధంగా దేవునితో సహవాసం చేసే గొప్ప ధన్యత, గొప్ప భాగ్యాన్ని ప్రభువారు మనకిస్తున్న రీతిని బట్టి ఒకసారి అందరం కలిసి బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెల్లిందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యాభై రెండు రోజుల ప్రార్థన కూడికలలో పదకొండు రోజులు మనం ముగించుకుని పన్నెండవ రోజు ప్రార్థన కూడికలోనికి నడిపించబడి ఉన్నాం. ఈ పన్నెండవ రోజు ఈ రాత్రి దేవునితో సహవాసం చేయడానికి కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మీ అందరికీ మన పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో అందరికీ వందనాలండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక, మీ కుటుంబాలను దీవించునుగాక, మీ కుటుంబాల్లో కలిగి ఉన్న ప్రతి అవసరతను ప్రభు తీర్చునుగాక. ఏదైతే ప్రతి రాత్రి దేవుని సన్నిధానములో ప్రార్థిస్తున్నారో, ఏదైతే దేవుని సన్నిధానములో ప్రతి రాత్రి మొరపెడతా ఉన్నారో, మీరు ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థన, ప్రతి మొరను ప్రభు ఆలకించి మీ పక్షమున తన గొప్ప కార్యాలు ప్రభు జరిగించునుగాక. ఆమేన్. దేవుని యొక్క ఉన్నతమైన కృపను బట్టి మనము గడిచిన వారం నుంచి యేసు ప్రభు చెప్పిన అద్భుతకరమైన ఉపమానాల్ని మనము ధ్యానిస్తా వస్తా ఉన్నాం. రండి, ఈ రాత్రి కూడా యేసు ప్రభు చెప్పిన అద్భుతమైన ఉపమానాన్ని ధ్యానిద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయము. లూకా సువార్త పదహారో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుంటా వద్దాం. మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఒక ధనవంతుని యొద్ద ఒక గృహ నిర్వాహకుడుండెను. వాడతనికి ఆస్తిని వాడతని ఆస్తిని పాడు చేయుచున్నాడని అతని యొద్ద అతని యొద్ద వాని మీద నేరము మోపబడగా అతడు వానిని పిలిచి ఇందును గూర్చి ఆ చెప్పండి, నేను వినుచున్న ఈ మాట ఏమిటి? నీ గృహ నిర్వాహకత్వపు లెక్క అప్పగించుము. నీవు ఇక మీదట గృహ నిర్వాహకుడివై ఆ ఉండవల్ల కాదని వానితో చెప్పెను. ఆ గృహ నిర్వాహకుడు తనలో తాను, నా యజమానుడు ఈ గృహ నిర్వాహకత్వపు పనిలో నుండి నన్ను తీసివేయును గనుక నేనేమి చేతును? ఆ త్రవ్వలేను, భిక్షమెత్త సిగ్గుపడుచున్నాను. నన్ను ఈ గృహ నిర్వాహకత్వపు పనిలో నుండి తొలగించుతున్నప్పుడు వారు నన్ను తమ ఇండ్లలోనికి చేర్చుకొనున్నట్లుగా ఏమి చేయవలెనని నాకు ఆ తన యజమానుని రుణస్థులలో ఒక్కొక్కరిని పిలిచి, నీవు నా యజమానునికి ఎంత అచ్చి ఉన్నావని మొదటిని వానిని అడగగా, వాడు నూరు మణుగుల నూనె అని చెప్పగా, నీవు నీ చీటీ తీసుకొని త్వరగా కూర్చోండి, యాభై మణుగుల వ్రాసుకొనమని వానితో చెప్పెను. తరువాత వాడు నువ్వు ఎంత అంచి ఉన్నావని మరి ఒకరిని అడగగా, వాడు నూరు తురుముల గోధుమలను చెప్పినప్పుడు వానితో, నీవు నీ చీటీ తీసుకొని ఎనభై తునుముల రాసుకోనమని చెప్పెను. ఆ అన్యాయస్తుడైన ఆ గృహ నిర్వాహకుడు యుక్తిగా నడుచుకొనినని వాని యజమానుడు వానిని మెచ్చుకొనెను. వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులు తమ తమ తరమును బట్టి చూడగా యుక్తిపరులై ఉన్నారు. చాలండి. యేసు ప్రభువారు ఒక అద్భుతకరమైన ఉపమానాన్ని ఎవరికి చెప్తా ఉన్నారంటే శిష్యులకు చెప్తా ఉన్నారు. ఏంటి ఈ ఉపమానం అంటే, ఒక ధనవంతుడు దగ్గర ఎవరున్నారంట? ఒక గృహ నిర్వాహకుడు ఉన్నాడు. అంటే ఒక యజమానుడి దగ్గర గుమాస్తాగా పనిచేసే ఒక గుమాస్తా ఉన్నాడు. మన భాషలో చెప్పుకోవాలంటే ఒక గుమాస్తా ఉన్నాడు. ఆ యజమానుడు ప్రతి బాధ్యతను ఎవరికి అప్పగించాడంటే ఆ గృహ నిర్వాహకుడికి అప్పగించాడు ప్రతిదీ. ఒకరోజు తెలిసింది ఎవరి కోసం అంటే, ఆ పని చేస్తున్న ఆ గృహ నిర్వాహకుడి యొక్క పని యజమానుడికి తెలిసింది. ఏం చేశాడంట? ఆ ధనవంతుడి యొక్క ఆస్తిని ఏం చేస్తా ఉన్నాడు? పాడు చేస్తా ఉన్నాడని, దుర్వినియోగం చేస్తా ఉన్నాడని ఎవరికి తెలిసిందంటే యజమానుడికి తెలిసింది. తెలిసినప్పుడు కాకేశాడు, అడిగాడు, ఏమని? నిన్ను గూర్చి నేను వినుచున్న ఈ మాట ఏంటి? నువ్వు చేస్తున్న ఆ గృహ నిర్వాహకత్వపు లెక్క నాకు అప్పగించుము. ఇదిగో నేను ఇంక మీదట నీకు ఆ అర్హత తీసివేస్తాను అని తన యజ తన యజమానుడు ఆ గృహ నిర్వాహకుడికి చెప్పినప్పుడు అతడికి అర్థమయ్యింది. ఏమర్థమైంది? నేను చేస్తున్న ఆ పని నా యజమానుడికి తెలిసిపోయింది. అంటే ఇప్పుడు అతడు చేస్తుంది రైట్ అంటారా తప్పు అంటారా? ఇప్పుడు యజమానుడి దగ్గర పని చేస్తూ ఉన్నప్పుడు నమ్మకంగా ఉండాలి. కొంచెములో నమ్మకం ఉన్నవాడు మరి ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటాడు. నమ్మకంగా ఉన్నాడు కాబట్టి ఆ యజమానుడు ఏం చేశాడు? సమస్తమును ఆ వ్యక్తికి అప్పగించాడు. కానీ ఆ వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడంటే ఆ యజమానుడు యొక్క ఆస్తిని పాడు చేస్తూ అతనికి నష్టము కలిగించే విధంగా ఇతడు చేస్తా ఉన్నాడని యజమానుడికి తెలిసినప్పుడు ఆ యజమానుడు ఊరుకోలే. ఏం చేశాడు? నువ్వు చేస్తున్నది ప్రతీది నాకు లెక్క అప్పగించు అని అడిగినప్పుడు ఇతడు అనుకున్నాడంటే తనలో తాను, ఈ పనిలో నుంచి నన్ను తీసివేస్తే నేను కష్టపడలేను, అంటే నేను ఇంకా ఇది తప్పించి వేరొక పని నాకు రాదు. ఒకవేళ ఏమైనా గోతులు త్రవ్వడానికి వెళ్ళాలంటే నాకు రాదు. పోనీ నేను భిక్షం ఎత్తుకుని అడుక్కుని బతకాలన్నా నా ముఖం చూసి ఎవడో కూడా ఒక రూపాయి కూడా వెయ్యడు. ఒకవేళ అడుక్కుందామని వెళ్ళినా, భిక్షం ఎత్తుకుందామని వెళ్ళినా నేను సిగ్గు పడతాను, ఏం చేయాలి అని తనలో తాను అనుకుని తను ఒక ఆలోచన చేశాడు. ఏంటి ఆలోచన? తన యజమానుడికి ఎవరైతే రుణస్థులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించాడు. పిలిపించి ఏం చేశాడు? మొదటి వాడిని పిలిచాడు. మొదటి వాడిని పిలిచి అడిగాడు. ఏమని అడిగాడంటే, అబ్బాయి, నువ్వు నా యజమానుడికి ఎంత అప్పు ఉన్నావు, ఎంత రుణాన్ని కలిగి ఉన్నావు అని మొదటివాడు అడిగినప్పుడు మొదటివాడు ఎంత ఉన్నాడు? నూరు మణుగుల నూనె అని చెప్పాడు. నూరంటే అర్థం ఏంటి? వంద. నూరంటే అర్థం ఏంటి? వంద. అంటే ఇప్పుడు ఎంత అప్పు ఉన్నాడు? వంద మణుగుల నూనె అప్పున్నాడు. ఈ గృహ నిర్వాహకుడు వెంటనే ఆ వ్యక్తితో అన్నాడు, నీవు నీ చీటీని త్వరగా తీసుకురా అన్నాడు. ఈ మొదటి వాడికి ఏం అర్థం కాలే, ఇదేంటిది నన్ను త్వరగా చీటీ తీసుకురమ్మంటున్నాడు ఏంటని అర్థం కాలే. సర్లే చెప్పాడు కదా అని వెళ్ళాడు, తీసుకొచ్చాడు. అతడు ఏం చెప్పాడు? ఇదిగో నువ్వు నా యజమానుడికి నూరు మణుగుల నూనె నువ్వు అప్పున్నావు, నీ చీటీలో ఇప్పుడు ఏమని రాసుకుంటావంటే నువ్వు యాభై మణుగులని రాసుకోమని చెప్పాడు. అంటే ఏం చేశాడు? తన యజమానుడికి ఎంతున్నాడు? నూరు మణుగుల నూనె అప్పు ఉంటే ఎంత రాసుకోమన్నాడు? యాభై. తర్వాత రెండో వాడిని పిలిచాడు. రెండో వాడు ఏం చేశాడు? ఎంత అప్పున్నాడు తన యజమానుడికి? నూరు తురుముల గోధుమలని చెప్పాడు. వాడు కూడా ఏం చెప్పాడంటే, ఈ గృహ నిర్వాహకుడు, నువ్వు ఇంటికి వెళ్ళి నీ చీటీ తీసుకుని ఆ వ్యక్తితో కూడా అంటా ఉన్నాడు. ఏమని అంటా ఉన్నాడంటే, నువ్వు ఎనభై తూములని రాసుకోమని చెప్పాడు. ఎందుకని ఇలా చేశాడు? ఇదిగో నా యజమానుడు నన్ను పనిలో నుంచి తీసివేస్తే నేను కష్టపడలేను, చెప్పాలి, త్రవ్వలేను, భిక్షమెత్తుకోలేను. ఇదిగో ఈ గృహ నిర్వాహకత్వ పనిలో నుండి ఒకవేళ నన్ను తొలగించినప్పుడు ఎవరైతే నా యజమానుడి దగ్గర అప్పున్నారో వాళ్ళకి నేను మేలు చేస్తే ఒకవేళ వాళ్ళు ఏమైనా తన వాళ్ళ ఇంట్లో నన్ను చేర్చుకుంటారు, నా పట్ల వాళ్ళు జాలి పడతారు అన్న ఉద్దేశంతో ఏం చేశాడు? ఇప్పుడు యజమానుడికి ఉన్న అప్పు కాస్త ఏం చేశాడు చెప్పండి? తగ్గించాడు. ఎందుకని? ఇక డౌట్ లేదు, యజమానుడు ఏం తీసేస్తానన్నాడు? అతడు చేస్తున్న పనిని తీసేస్తానన్నాడు, ఇంకొక మాట లేదు. ఇప్పుడు ఎందుకంటే లెక్క అప్పగించమన్నాడు యజమానుడు. ఇప్పుడు ఆ లెక్క అప్పగిస్తే ఆ లెక్కలో దొరికేస్తాడు.
ఇంక దొరికాడంటే సాక్ష్యాధారాలతో ఇంక వెంటనే ఏం చేస్తాడు చెప్పండి? యజమానుడు పనిలో నుంచి, ఉద్యోగాల్లో నుంచి తీసివేస్తాడు. పోనీ తీసివేసిన తర్వాత ఏదైనా పని చేసుకుని బతకగలడా? త్రవ్వలేడు, అలాగని భిక్షమెత్తుకోలేడు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఆలోచన, ఇదిగో నా యజమానుడికి కొంతమంది అప్పు ఉన్నారు, ఆ అప్పు తీసుకున్న వారికి నేను ఏదైనా మేలు చేస్తే వాళ్ళ ఇంట్లోనికి నన్ను చేర్చుకుంటారు, నా పట్ల వాళ్ళు జాలి పడతారు, ఒకవేళ వాళ్ళ ద్వారా ఏదైనా ఒక్కొక్క పని ఏదైనా నాకు దొరకవచ్చు అని ఆలోచనతో ఏం చేశాడు? తన యజమానుడికి ఎవరైతే రుణస్తులు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించి ఏం చేశాడు చెప్పండి? మొదటి వాడు ఎంత అయితే అప్పు ఉన్నాడో దాంట్లో సగం అప్పు అని తీసివేసి సగం అని రాయించాడు. రెండో వాడు కూడా అలాగే పిలిపించి అలాగే రాయించాడు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎవరికి తెలిసిందంటే యజమానుడికి తెలిసింది. ఎవరికి తెలిసింది చెప్పండి? యజమానుడికి తెలిసింది. యజమానుడికి తెలిసినప్పుడు, ఓరు దొంగోడా, ఎంత పని చేసావేంటా అనలే. ఏమన్నాడు? మెచ్చుకున్నాడు. ఎందుకని మెచ్చుకున్నాడు? అతడికి ఆపద కలిగినప్పుడు ఆపదల నుంచి ఎలా తప్పించుకోవాలో, ఎలా బయటపడాలో అన్న యుక్తి చెప్పాలి, యుక్తి కలిగి ఉన్నాడు. ఎందుకని ప్రభు ఈ ఉపమానాన్ని తన శిష్యులకు చెప్పాడంటే, ఇదిగో లోక సంబంధులే ఎలా ఉన్నారు? వారి వారి తరమును బట్టి ఎంత యుక్తిపరులుగా ఉంటా ఉన్నారు. మీరెవరు? వెలుగు సంబంధులు. మనం ఎవరని చెప్పండి? వెలుగు సంబంధులము. లోక సంబంధమైన వారి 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 పరిస్థితిని బట్టి, వారి యొక్క తరమును బట్టి ఎంత యుక్తిగా బ్రతుకుతా ఉన్నారు, ఎంత యుక్తిగా జ్ఞానంగా ఉంటా ఉన్నారు. ఇదిగో వెలుగు సంబంధులైన మీరు అంత యుక్తిపరులుగా ఉండాలి అంటూ యేసు ప్రభు వారు ఈ ఉపమానాన్ని ఎవరికి చెప్పారంటే తన శిష్యులకు చెప్పాడు. లోకంలో ఒక మాట ఉంటుంది, భోజనాల కంట ముందుండాలి, దెబ్బలాట కంట వెనకాల ఉండాలి. ఎందుకంటారు? భోజనాలకు వెనకాలంటే ఏమి దొరకవు, దెబ్బలాటకు ముందుంటే దెబ్బలని మనయే. కొన్ని కొన్ని లోక సంబంధమైన సామెతలు చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా అర్ధ ఆ విధంగా ఉంటాయి.
బైబిల్ కూడా అదే చెప్తా ఉంది. దేవుని పిల్లలు మన మనము మనము యుక్తిపరులుగా ఉండాలి. యుక్తి లేకుండా, జ్ఞానం లేకుండా ప్రవర్తించే వారిగా మనము ఉండకూడదు. దేవుని పోలికలో నిర్మించబడిన మనము చాలా జ్ఞానవంతులుగా ఉండాలి. యేసు ప్రభువారు తన శిష్యులకి ఉపమానాన్ని చెప్పడం గల కారణం, అరే అబ్బాయి, నేను ఎంతో కాలం నేను మీతో ఉండను, నేనున్నంత కాలం మీకు సాఫీగా వెళ్ళిపోతుంది, సాగిపోతుంది. నేను ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా వెళ్ళిపోతానో ఆ తదుపరి మీరు సువార్తను ప్రకటించడానికి ఆయా గ్రామాలు, ఆయా పట్టణాలు, ఆయా ప్రాంతాలు వెళతారు. వెళతా ఉన్నప్పుడు మీరు యుక్తిగా లేకపోతే ప్రమాదం మీ చుట్టూరే ఉంటుంది. అందుకని ప్రమాదం మీకు కలుగుతూ ఉన్నప్పుడు, ప్రమాదం మీకు వస్తూ ఉంది అన్నప్పుడు చాలా జాగ్రత్తగా యుక్తిపరులుగా నడుచుకోవాలి. యుక్తిపరులుగా లేకపోతే, జాగ్రత్త లేకపోతే ప్రమాదంలో పడిపోతారు. ఇక్కడ ఈ గృహ నిర్వాహకుడి యొక్క యుక్తిని చూడండి, ఎంత యుక్తిగా ఉన్నాడు. త్రవలేడు, అలా అని భిక్షమెత్తుకుని బ్రతకలేడు, ఏమి చేయలేడు. అతడికొచ్చిన పనల్లా ఏంటంటే అతడి యజమానుడి దగ్గర గృహ నిర్వాహకత్వపు పనే అతడు చేయగలడు. అంతకు మించి వేరే పని ఏమి కూడా చేయలేడు, రాదు కూడా. అందుకని అతడు ఏమన్నాడు? నేను త్రవ్వలేను, అలాని నేను భిక్షమెత్తుకోలేను. ఒకవేళ ఇంకా నేను ఏదైనా చెయ్యాలంటే నా వల్ల అయ్యే పని అది కూడా కాదు. పోనీ నా యజమానుడి దగ్గరికి వెళ్ళి నేను ఏదైనా ఆ తప్పిదాన్ని బట్టి క్షమించమని అని అడిగిన అవకాశం ఉందంటే అవకాశం లేదు. ఎందుకని యజమానుడు అనేసాడు, ఏమన్నాడు? నీవు ఈ గృహ అత్వపు లెక్క అప్పగించుము అన్న అన్నాడు ఆయన. ఏమన్నాడు? నువ్వు ఇంకా మీదుట గృహ నిర్వాహకుడు అయి ఉండవల్ల కాదని, అంటే ఇంక నీకు ఉండడానికి అర్హత లేదు అని చెప్పేశాడు. ఇంకా ఆ పనిలో నుంచి అతడి ఉద్యోగం ఏమైపోతుంది చెప్పండి? తొలగిపోతుంది, ఏం చేయలేని పరిస్థితి. కానీ ఎంత యుక్తిగా నడిచాడు, ఎంత యుక్తిగా జ్ఞానంగా బ్రతికాడు, ఎంత యుక్తిగా అతడు వెళ్ళాడు, ఎంత యుక్తిగా వెళ్ళాడు. ఇదిగో ఈ పనిలో నుంచి నన్ను తొలగిస్తే ఇదిగో ఎవరైతే నా యజమానుడి దగ్గర అప్పు ఉన్నారో, రుణస్తులుగా ఉన్నారో వాళ్ళకి నేను మేలు చేస్తే వాళ్ళు ఇంట్లోనికైనా నన్ను చేర్చుకుంటారు, చేరదీస్తారు అన్న ఆలోచనతో ఎంత యుక్తిగా ఉన్నాడండి. యేసు ప్రభు వారు ఈ ఉపమానాన్ని ఎందుకు చెప్పాడో తెలుసా? లోక సంబంధులే వారి వారి యొక్క తరమాన్ని బట్టి అంత యుక్తిగా ఉంటే ఇప్పుడు మనం ఎవరని చెప్పండి? చెప్పాలి, మనం ఎవరు? వెలుగు సంబంధులం. మనం ఎంత యుక్తిగా ఉండాలి, ఎంత యుక్తిగా నడుచుకోవాలి, ఎంత యుక్తిగా బ్రతకాలి. ఈ లోకంలో యుక్తి లేకపోతే, జ్ఞానం లేకపోతే బ్రతకలేము. చాలామంది తల్లిదండ్రులు అంటారు, రే నేను ఉన్నంతకాలం ఏదో నేను పోషించాను, ఏదో రకంగా రెక్కల ముక్కలు చేసి ఏదో అక్కడ ఇక్కడ అక్కడ పెట్టి ఇక్కడిక్కడ అక్కడ పెట్టి ఏదో రకంగా నిన్ను ఎంత వాణ్ణి చేశాను, జీవితకాలం అంతా నీతో నేను ఉంటానని అనుకోకు. ఒకవేళ నాకు ఏదైనా జరగరాని జరిగితే నీ బ్రతుకు నువ్వు బ్రతకాలి. పెళ్ళయిందనుకో, నువ్వు చేసుకున్న ఆమెను పోషించాలి, నీ కన్న బిడ్డలు నీవు పోషించాలి. కాబట్టి జ్ఞానంగా బ్రతుకు, జ్ఞానంగా ఉండని చాలామంది తల్లిదండ్రులు కూడా ఎవరికి చెప్తారు? వారి పిల్లలకి చెప్తారు. యేసు ప్రభు కూడా అలాగే చెప్పాడు. దేవుని పిల్లలు మనమని మనకి ఆ గృహ నిర్వాహకుని చూపిస్తూ ఈ ఉపమానాన్ని ఆయన చెప్పడం గల కారణం, మనం కూడా ఎలా బ్రతకాలని? యుక్తిగా బ్రతకాలని, జ్ఞానవంతులుగా బ్రతకాలని. ఆపదలు వస్తాయి, ఏ రూపంలో ఎలా వస్తాదో తెలియదు. అలా ఆపదలు ఏ రూపంలో ఎలా వచ్చినా వాటి నుంచి మనం ఏం చేయాలి? బయటపడాలి. అలా బయటపడాలంటే ఏముండాలి? మనకి ఆలోచన ఉండాలి. ఆ ఆపద నుంచి ఎలా బయటపడాలో కావలసిన యుక్తి అనేది మనకి ఉండాలి. ఆ గృహ నిర్వాహకుడికి కూడా ఆపద వచ్చింది. ఆ ఆపద నుంచి ఎలా బయటపడాలో అతడికి ఉందా లేదా? ఉందా? ఎలా బయటపడ్డాడు? ఈ పనిలో నుంచి నన్ను తీసివేస్తే అదిగో నా యజమానుడికి రుణం అస్తులుగా ఉన్న అప్పు తీసుకున్న వారిని నన్ను చేర్చుకుంటారేమో వాళ్ళకి ఏం చేయడం ప్రారంభించాడు? ఆ అప్పుని తగ్గించడం ప్రారంభించాడు. ఇదంతా ఎవరికి తెలిసింది? యజమానుడికి తెలిసింది. అప్పుడు యజమానుడు, ఒరే ఎంత నమ్మక ద్రోహం చేస్తావని అనలే, ఏమన్నాడు? మెచ్చుకున్నాడు. ఎందుకని? ఒరే నీకు ఆపద వచ్చినా కూడా ఆపద నుంచి ఎలా బయటపడాలో నీకు తెలిసిందిరా, నీలాంటి వాడిని వదులుకుంటే మరలా నీలాంటి వాడు నాకు దొరకడం కష్టం అని మెచ్చుకుని ఆయన ఎక్కడ ఉంచేసుకున్నాడు? అతనితో పాటు ఉంచేసుకున్నాడు. ఎందుకని?
అతని యొక్క ఆలోచన యుక్తిని చూచి. అంత జ్ఞానపరులుగా మనం నడుచుకోవాలి, అంత జ్ఞానవంతులుగా మనము బ్రతకాలి. జ్ఞానం లేకపోతే ఈ లోకంలో దేన్ని మనము జయించలేం, సాధించలేం. ఆపదలని వస్తాయి, నేను రావను, కానీ ఆపదని ఎలా గట్టెక్కించాలో కావలసిన యుక్తి జ్ఞానం అనేది మనకు ఉండాలి. బైబిల్ కూడా అదే చెప్తా ఉంది. బైబిల్ కూడా యేసు ప్రభు వారు కూడా అదే చెప్పాడు శిష్యులకి. ఏం చెప్పాడు? యుక్తిగా బ్రతకండి. లోక సంబంధులే అంత యుక్తిగా ఉంటే మీరు వెలుగు సంబంధులు, మరి మీరు ఇంకెంత జ్ఞానవంతులుగా యుక్తిపరులుగా ఉండాలని ప్రభు చెప్పాడు. కాబట్టి యుక్తిపరులుగా ఉందాం, జ్ఞానవంతులుగా ఉందాం. దేవుడు ఆ విధంగా మనల్ని అందరినీ నడిపించునుగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, ప్రేమ స్వరూపుడా, నీకు వందనాలు. ఈ రాత్రినైనా మరొక అద్భుతకరమైన ఉపమానాన్ని మేము ధ్యానించడానికి మీరు మమ్మల్ని బలప